Welcome back to Saiamma Kitchen. అందరూ బాగున్నారమ్మా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగోవాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఏమ్మా, చిన్న రెసిపీతో వచ్చాను. చికెన్ ఫ్రై. కొద్దిగా చికెన్ ఉంది ఫ్రిడ్జ్లో. మా మనవాడు అన్నాడు, అమ్మమ్మ చికెన్ ఫ్రై చేయన్నాడు. ఏమ్మా, కొద్దిగా చేసి చూపిద్దామని మీకు. రండి. ఇదిగో, ఎంతో కాదు, ఇది అర కేజీకి తక్కువగా ఉంటుందన్నమాట. ఇంట్లో 100 మంది ఇచ్చారు. ఏమ్మా, ఇది ఇందులో వేసేది ఏంటనుకుంటున్నా, ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు, ఉప్పు కలిపి ఇందులో నానబెట్టుకున్నాను. అరగంట అయింది నానబెట్టుకుని. ఏమ్మా, అంతే, ఇంక సింపుల్ ఏమి ఉండదు. గరం మసాలా ఒకటే మీకు చూపిస్తాను, ఓకేనా? కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఇదిగో జీడిపప్పు పేస్ట్, గరం మసాలా. ఇదిగో కొట్ల కాడ తెచ్చినవి ఉండవమ్మా, మనం వేయించుకున్నాయి. ఓకేనమ్మా? ధనియాల పౌడర్ వచ్చేసా, ధనియాల పౌడర్, గరం మసాలా. కొద్దిగానే కాబట్టి సింపుల్గా మీకు అర్థమైపోద్ది. అరకిలోకి తక్కువ. కొంచెం ఫ్రై చేయమ్మా అన్నాడు, స్కూల్ నుంచి వచ్చాడు. అలాగే అమ్మా. అదిగో. నాలుగు జీడిపప్పు బద్దలు తక్కువే కదా. Fry fry. ఇదిగో ఉల్లిపాయ నిలువున చీరుకోండి అమ్మా, ఫ్రై కదా, నిలువుగా చీరుకోండి. ఇదిగో వంటగది చిన్నదైపోయిందిరా, అందుకని అక్కడే నుంచుని అలా చేస్తున్నాను అనమాట. అదిగో ఓకేనమ్మా. పెరుగు మట్టి కంపల్సరీ వేసుకోండి అమ్మా. ఈ మధ్య అసలు చికెన్ తినకూడదు అన్నారు కదా, దాని గురించి భయం వేసి ఇంకా ఇంకా కడిగేస్తున్నాం శుభ్రంగాను. చికెన్ లేకపోతే ఉండట్లేదు పిల్లలు. చికెన్ గురించి బెంగ పెట్టుకుని కూడా ఉండిపోయారు పిల్లలు. అంతే ఏముండదు, మీకు ఎంతో ఇదిగా ఉన్నట్టుగా ఉండదు. సింపుల్గా ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, అండ్ జీడిపప్పు బద్దలు, అంత కరివేపాకు, అవంతే. కరివేపాకు దొడ్లోది కడిగి అలా ఫ్రెష్గా తెస్తాం మీద టపటపా పేరిపోతుంది. ఇందులో చికెన్ ఫ్రైలో కూడా వాటర్ పోయక్కర్లేదమ్మా, ఆల్రెడీ మనం పెరుగు కలిపేసి ఉంటాం కదా, మగ్గిపోద్ది.
అమ్మారండి బద్దకిచ్చకండి అమ్మా. చక్కగా ఇదిగో ఎంత ఉంటే అంత పిల్లలు గమ్మున అడిగారు అనుకో అమ్మా, రెండు ముక్కలు అలాగా ఇంట్లో వేపించుకోవాలి. రెస్టారెంట్ ఫుడ్లు అవి బాగుంటలేదు అమ్మా. వేసవకాలం బయట ఫుడ్ తినకండి. బయట ఫుడ్ అస్సలు తినొద్దు. మనకు వచ్చిందో రాయిందో ఇదిగో మేము పెట్టాం కదా యూట్యూబ్లో, అలా జాయిగా చూసుకుని చక్కగా పెసరపప్పు చారు, చింతపండు చారు అలాంటివి తినాలమ్మ ఈ వేసవకాలం. మనసు చల్లగా వెళ్తుంది కడుపులోకి. చాలా బహుజాగ్రత్తగా ఉండాలి ఈ వేసవకాలం అంతా కూడా. ఇదిగో కారం వేసాను, పసుపు వేసాను, ధనియాల పౌడర్, గరం మసాలా, ఇదిగో ఫ్రై మసాలాని ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసాను అనమాట. అమ్మా ఇదిగో కొత్తిమీర కూడా వేసేస్తున్నా. ఏముండదు, టేస్టింగ్ సాల్ట్లు, ఫుడ్ కలర్లు అలాంటిది ఏమి ఉండదు. ఈ చేతిలోనే వచ్చేస్తుంది రుచి అంతా. ఈ యూట్యూబ్ పెట్టడానికి కారణం అదే. మా కుటుంబీకులు అందరూ నా చేతి వంట తిని నువ్వు చూయి, నువ్వు యూట్యూబ్ చెయ్యి, అందరికీ తెలుస్తుంది, నీ టాలెంట్ గుర్తింతామమ్మా, చెయ్యమని అందరూ కూడా నా ఫ్రెండ్స్ అంటే సర్లే అమ్మా అని చెప్పి మొదలుపెట్టాను. అమ్మా ఇక చూడండి ఎంత లుక్ వచ్చేసింది అప్పుడే. వాటర్ గట్ట ఏం పోయక్కర్లేదు, రంగు వస్తుంది. నేను ఆల్రెడీ తిరిగి దాంట్లో వేసాను. ఇదిగో కొంచెం ఎంపిక, అదిగో అంతే. కొట్టినొప్పు కదా, ఓకేనమ్మా. ఇదిగో జీడిపప్పు పేస్ట్. ఇన్నాళ్ళ గసగసాలు వేసేవాళ్ళం, రేట్లు ఎక్కువైపోయినాయి. అందుకని జీడిపప్పు నూక అమ్ముతారు, బద్ద అమ్ముతారు. ఏమ్మా నూక ఉంటుంది, ఆ నూక మనం తెచ్చుకుని అన్ని బద్దలు నానబెట్టుకున్నాం అనుకో, చక్కగా పేస్టు నానబెట్టుకున్నది బాగా వస్తుంది బుర్రగుంజిలాగా. ఇది వేసేస్తున్నాను. ఇదే మనకు బలం, రుచి. ఉంటే కొబ్బరి ముక్క వేసుకోండి, తప్పులేదు అమ్మా. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దేవుడి దగ్గర గట్ట కొట్టింది ఒక బద్ద వేసుకోండి. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ వేయగానే చూడు, ఓకే, ఒక్క నిమిషం మూత పెట్టేయచ్చు. అసలు ఇంకేమీ వెయ్యక్కర్లేదు ఇందులో. ఒక్క పావు గంట దీన్ని ఎలా వదిలేసామనుకో మూత పెట్టి, ముక్కలు ముక్కలు ఉడిపోద్ది, ఎగిరిపోద్ది దగ్గరగా. ఓకేనమ్మా, మళ్ళీ వద్దాం. దామా.
ఇదిగో చూడమ్మా, మన హోటల్లో ఇంత గ్రేవీతో ఇస్తాడండి, రెండు ముక్కలు వేసేసి ఇచ్చేస్తూ ఉంటాడు. ఇదిగో చూడు, మన ఇంట్లో వండుకున్నది మనకు తృప్తి. మనం వండుకున్నది ఎవరికైనా పక్కింటి వాళ్ళకైనా కొంచెం వేస్తానికి ఇది అవుద్ది. కొనుక్కున్నది వేయగలమా? వేయలేం. చక్కగా చూడమ్మా, ఇందులో కొంచెం రసం కానీ పెసరపప్పు చారు కానీ, ఇంక రేపు నుంచి వేసవకాలం కదా, చక్కగా పెట్టుకుంటే బాగుంటుంది. దా ఇంకా అయిపోయినట్టే. ఇదిగో కరెక్ట్గా అలాగా. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి కొద్ది కొద్దిగా రెసిపీతో కొంచెం కొంచెం, పెద్దగా కూడా అక్కర్లేదు. 1 కిలో తెచ్చుకున్నారు కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుని శుభ్రం కడిగేసుకుని పెట్టుకోవచ్చు అలాగా. ఓకేనమ్మా, మరి మీ కొత్త రెసిపీతో మళ్ళీ రేపు పొద్దున్న వస్తాను. సబ్స్క్రైబ్ చేయండి ఏమ్మా, జాగ్రత్తగా ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. మరి నేను చెప్పేది మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి సాయమ్మ రెసిపీ చూద్దాం అన్నట్టుగా మీ అంతా మాట్లాడుకుని నాకు కామెంట్ రూపంలో తెలపండి. కామెంట్ కూడా చదువుతాను. ఓకేనమ్మా, బాయ్ బాయ్.